మీకోసం మంచి మాటలు మిత్రమా. ఈ ప్రపంచంలో అత్యంత విలువైనది అమ్మ. ఎందుకంటే మనల్ని అమ్మ ప్రేమించినంతగా భగవంతుడు కూడా ప్రేమించడు. ఎందుకంటే దేవుడికి కూడా అందరూ ఒక్కటే, కానీ అమ్మకు మాత్రం తన ప్రాణం కంటే కూడా మనమే ఎక్కువ. అటువంటి అమ్మను కోల్పోయిన వారు అన్నిటినీ కోల్పోయినట్లే. అమ్మ ఉన్నంత వరకు అమ్మ విలువ తెలియదు. అమ్మ పోయిన తర్వాత విలువ తెలిసినా ప్రయోజనం లేదు. అమ్మను, అమ్మ ప్రేమను ఎప్పుడూ అవమానించకండి. కోల్పోయేలా ఎప్పుడూ ప్రవర్తించకండి. దేవుడు అందరిలోనూ ఉండలేక అమ్మను సృష్టించాడు అని చెప్తారు. అది మాత్రం నిజం. కొన్నిటి విలువ కోల్పోయినప్పుడు తెలుస్తుంది, కొన్నిటి విలువ దొరకలేనప్పుడు తెలుస్తుంది, కొన్నిటి విలువ కాలం గడిసే కొద్దీ తెలుస్తుంది. మన అనుకున్న వారిని పలకరించాలి అంటే ఉండవలసింది సమయం కాదు, మనసు ఉంటే ఖచ్చితంగా సమయం ఉంటుంది. ఒక మనిషి తన జీవితంలో అనుభవించిన కష్టాల నుంచి నేర్చుకున్న ఒక పాఠమే వాళ్ళ మౌనం. జీవితంలో ఎప్పుడూ కూడా ఓటమి గురించి భయపడి కొత్త విషయాలను ప్రయత్నించకుండా ఆగిపోకూడదు. బాధ కలిగించే విషయాలలో ఎక్కువగా మనం చెయ్యలేకపోయిన అంశాలే ఎక్కువగా ఉంటాయి. ఒదిగి ఉండడం అంటే ఓడిపోయినట్లు కాదు, అది వ్యక్తిత్వానికి నిదర్శనం. ఎంత ఎదిగినా ఒదిగి ఉండగలగడమే గొప్పతనం. నువ్వు విజయం సాధించాలి అంటే నువ్వున్న దగ్గర నుంచే మొదలుపెట్టు. నీ దగ్గర ఉన్నదానితోనే ప్రారంభించు. పట్టుదలగా ధైర్యంగా ముందడుగు వెయ్యి, విజయం సాధించి తీరుతావు. తెలుసో తెలియకో నీ వాళ్ళు నిన్ను బాధ పెట్టారు, వాళ్ళను బాధ పెట్టాలని అనుకోకు. ఎందుకంటే అప్పుడు వాళ్లకు మీకు తేడా లేకుండా పోతుంది. మన దగ్గర విద్య, సంపద, జ్ఞానం ఎంత ఉన్నా కానీ వినయం, విధేయత, మానవత్వం లేకుండా ఉంటే మనకు విలువ లేకుండా పోతుంది. ఈ కలికాలంలో నిజాలు మాట్లాడేవాడు నీచుడు. అబద్ధాలు చెప్పి ఉన్నవి లేనివి పొర్లించే వాళ్ళు మాత్రం ఆప్తులవుతున్నారు. సహాయం చేసిన వాళ్ళు మాత్రం సన్నాసులవుతున్నారు. నాటకాలు ఆడేవాడు మాత్రం నారాయణుడవుతున్నాడు. మోసాలు చేసేవాడిని దేవుడులా నమ్ముతున్నారు. కానీ మంచిగా ఉండే వాళ్ళను మాత్రం ఒంటరిగానే వదిలేస్తున్నారు. మన వాళ్లే కదా అని వాళ్ళ అవసరానికి వీళ్ళ తల తాకట్టు పెట్టి తెచ్చి అప్పు ఇచ్చినా ఆ డబ్బు అడిగినప్పుడు వీళ్ళు చెడ్డవాళ్లే అవుతారు. అందుకనే అడిగిన వెంటనే లేవని చెప్పేవాడే మంచివాడు. మగవాళ్ళు సర్వసాధారణంగా ఏడవరు. ఏడ్చారు అంటే వాళ్ళ మనసులో ఏదో భరించలేని బాధ ఉందని అర్థం. ఎవరూ నిన్ను నమ్మవలసిన అవసరం లేదు, నిన్ను నువ్వు నమ్ము చాలు. మహాసముద్రాన్ని కూడా దాటగల శక్తిని నీ నమ్మకమే నీకు ఇస్తుంది. సున్నితమైన మనసు ఉన్నవారు తమకు తామే శత్రువు. వారికి మోసం చేసేంత తెలివితేటలు ఉండవు, మర్చిపోయేంత బలమూ లేదు.
మౌనంగా భరిస్తూ బాధపడడం మాత్రమే తెలుసు. జీవితంలో సంతోషంగా ఉండే సమయంలోనైనా సరే, బాధపడే సమయంలోనైనా సరే గుర్తు పెట్టుకోవలసింది ఒకే ఒక మాట, ఏ క్షణం కూడా శాశ్వతం కాదని, ఇదే నిత్య సత్యమని. ప్రేమ అంటే ఒక తప్పుకే వదిలేసి వెళ్ళిపోవడం కాదు, 100 తప్పులున్నా క్షమించి తోడుండడమే. నువ్వు సంపదను పోగు చేయడానికి నీ ఆరోగ్యాన్ని పణంగా పెడితే తిరిగి నీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఆ సంపద అంతా కూడా ఎందుకో పనికిరాదు. ఎవరి జీవితమూ కూడా అంత ఖచ్చితమైనది, అంత పరిపూర్ణమైనది కాదు, మరీ అంత అద్భుతమైనది కూడా కాదు. ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఎప్పుడో ఒకప్పుడు ఎంతో కొంత మసకబారక తప్పదు. మళ్ళీ మళ్ళీ తప్పులు చేసేవాడు మూర్ఖుడు. అదే ఒకే తప్పుని మళ్ళీ మళ్ళీ విమర్శించేవాడు మాత్రం అత్యంత మూర్ఖుడు. అసలు తప్పే చెయ్యనివాడు ఈ ప్రపంచంలో ఎవ్వడూ ఉండడు, కాదంటారా? తనకు తెలియకుండా తప్పును చేసి ఆ తప్పు తెలిసి సరిదిద్దుకున్నవాడే అసలైన మనిషి. బాధ చాలా చెడ్డది అని, అది ఎప్పుడు వచ్చినా ఏడ్పించే వెళుతుందని అనుకుంటారు. నిజానికి బాధ కూడా మంచిదే, ఎందుకంటే ఎప్పుడు వచ్చినా ఏదో ఒక గుణపాఠాన్ని నేర్పించి వెళుతుంది. కొందరు మనల్ని దూరం పెడుతున్నారు అంటే వాళ్ళు వేరే వాళ్లకు దగ్గరవుతున్నారు అని అర్థం. పెద్దగా ఆలోచించు, చిన్నగా మొదలుపెట్టు. గొప్పగా ఎదగాలి అంటే ఒకే రోజులో సాధ్యం కాదు. లేని వాళ్ళమని ఎప్పుడూ బాధపడకండి, ఎందుకంటే ఉన్నవాళ్లు పడే బాధలు కంటే లేని వాళ్ళు పడే బాధలు చాలా తక్కువే. ఏ బంధంలో అయితే క్షమించే గుణం, ప్రేమించే మనసు ఉంటుందో అలాంటి బంధం ఎన్నటికీ విడిపోదు. నీ నొప్పిని నువ్వు గ్రహిస్తున్నావు అంటే ప్రాణాలతో బతికున్నావు అని అర్థం. ఎదుటివారి నొప్పిని కూడా గ్రహించగలుగుతున్నావు అంటే మానవత్వం గల మనిషిగా బ్రతికి ఉన్నావు అని అర్థం. ఈ రోజు ఎంత గొడవ జరిగినా మరుసటి రోజు ఏం జరగలేనట్టు నవ్వుతూ పలకరించే తోడు దొరకడం నిజంగా ఆ జీవితం స్వర్గమే. స్త్రీని మించిన పుస్తకం లేదు, ఎందుకంటే ఆమె హృదయాన్ని చదవగలిగితే అన్ని పుస్తకాలు చదివినట్లే, సర్వ గ్రంథాలను నేర్చుకున్నట్లే. ఎదుటి వారికి అర్హత లేకున్నా సరే నువ్వు వారిని గౌరవించు, ఎందుకంటే నువ్విచ్చే గౌరవం నీ వ్యక్తిత్వాన్ని తెలియజేస్తుంది. ఎండ తగలకుండా ఎదిగిన వృక్షమూ లేదు, అలాగే గుండె పగలకుండా ఎదిగిన మనిషి లేరు. కొన్ని పనులు విజయవంతంగా పూర్తవ్వాలి అంటే కొంత సమయం, కొంత శ్రమ, కొంత ఓపిక అవసరం. వెంటనే కావాలి అంటే జరగవు. ఒక బిడ్డను కనాలి అంటే 9 నెలలు పడుతుంది, అంతేకాని ఒక నెలలో 9 మందిని కనలేము కదా.
అదృష్టం అంటే ధనం, వస్తువులు ఉండడమే కాదు. చేతి నిండా పని, కడుపు నిండా తిండి, ఒంటి నిండా ఆరోగ్యం, ఇంటి నిండా నిద్ర, అవసరానికి ఆదుకునే ఆప్తులు ఉండడమే అసలైన అదృష్టం. ఎవరో ఏదో అన్నారని పదే పదే తలుసుకుని బాధపడిపోకు. ఎందుకంటే నీకొచ్చే నిందలు, ప్రశంసలు కూడా శాశ్వతం కాదని గుర్తుంచుకో. ప్రశాంతమైన హృదయంతో సంతోషంగా జీవించు. ఇన్ని మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ చెయ్యండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.